Audio Jungle.
అది భయంకరంగా రెండు కులాల మధ్య వచ్చేసింది. ఇంకా దారుణం ఎందుకు గరగపర్రు రా రావట్లేదు రావట్లేదు అంటే అది చాలా సామరస్యంగా చాలా ఈజీగా పరిష్కరించదగ్గ సమస్య. అది అసలు ఇష్యూయే కాదు. అది అంబేద్కర్ గౌరవించుకోవడం అనేది అది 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 మన బాధ్యత. ఆ విగ్రహం పెట్టడానికి అంత ఇష్యూ ఎందుకు అయిందంటే అది స్థానికంగా ఏ సమస్యలు వెళ్ళిపోయి నేను వెళ్ళి వెళ్దామంటే నా అండలో నా ముసుగులో ఎవరు వస్తారో నాకు తెలియదు. మన పది ఒక ఐదు వేల మంది పిల్లలు వస్తే వాళ్ళలో ఒకళ్ళిద్దరు చేసే గొడవకి మళ్ళీ అది ఎటు మళ్ళీ దారి తీస్తో భయంతో నేను ఆగిపోయాను. మొన్న మొన్న కూడా అదే చెప్పాను. మన దీంట్లో కూడా నాకు రావడానికి గరగపర్రు డైరీ చాలా ఇబ్బంది ఏంటంటే మనకి మనుషుల్ని మనకి కారం చేయడంలాగా చుండులాగా ఒక ఒకటైతే గరగపర్రుది ఇంకొకలాంటి ఆర్థిక ఒక ఏమంటుందని ఒక నేనేమంటుందని అదేమో వైలెన్స్తో కూడిన టెర్రర్, అది ఇదేమో ఒక ఫైనాన్షియల్ టెర్రర్, ఆర్థికంగా చిన్నాభిన్నం చేసే ఒక నొప్పి కలగకుండా. మరి దీన్ని ఎలా ఎవరితో మాట్లాడతాం, ఎవరితో గొడవ పడతాం? దీన్ని మన కోపతాపాలు గొడవలు పెట్టుకుంటేనేమో పనులు అవ్వవు. నేను ఎందుకు మీ అందరినీ కూడా రిక్వెస్ట్ ఏంటంటే, జనసేన అనేది నేను ఒక్క కులాన్ని నమ్మాం, ఒక్క ఒక్క సమూహాన్ని నమ్ము, ఒక వర్గాన్ని నమ్ము నేను రాలేదు. నేను నన్ను ఆదరించింది అన్ని కులాల్లోని ప్రతి ప్రాంతంలోని యువత. నేను వాళ్ళని నిలబడటానికి వచ్చాను. ఎందుకంటే చేయగలగ పరిస్థితులు ఇవన్నీ చేయలేనివి కాదు, ఇవన్నీ చేయగలిగే మనసుకి వాళ్ళకి చిత్తశుద్ధి లేదు, చేద్దామన్న ప్రేమ లేదు. అందుకని ఇవన్నీ కూడా నేను మీరు నా ఒక్క మాటల కంటే మీరు కూడా ఆలోచించుకోవాల్సిన మన మన కమ్యూనిటీస్లో, మన వర్గాల్లో, మన దళితుల్లో, మన ఎస్సీ వర్గాల్లో మీరు కూడా బలంగా ఒకసారి సమస్య ఏమైపోతుందంటే ఎస్సీ కులస్తులు ఎవరు ఈ పార్టీకి ఓటేయరు, అందుకని వీళ్ళకి న్యాయం చేయకర్లా. ఇది ఒక పెద్ద సమస్య అయిపోయింది. మీరు అలా ఆలోచించకండి. అది నేను జనసేనకి ఓటేయమనో ఇంకో పార్టీకి అని కాదు, నేను అనేది మీరు కూడా కొంత విచక్షణతో కూర్చోబెట్టి మీరు కరెక్ట్ చేసుకోకపోతే ఎంతసేపు మనం బ్రాండింగ్ అయిపోతే మటుకు న్యాయం జరగని పరిస్థితి వెళ్ళిపోతుంది. అందువల్ల మీరు కూడా ఒక సరికొత్త ఆలోచన విధానం చేసి తీరాలి. లేకపోతే ఏమైపోతుందంటే నేను మనస్ఫూర్తిగా నేనైతే ఈ ఈ కులంతో మాట అట్లా నేను ఓట్లు వేయించుకోవడానికి రాలేదు, నేను మనస్ఫూర్తిగా ఏదో చేయడానికి వచ్చాను. కష్టంగా ఉంది. ఇప్పుడు మేము ఇందాక కూడా అడుగుతూ ఉన్నారు ఎందుకు పదిహేను రోజులు ఇరవై రోజులు లేట్ అయింది అంటే వేల కోట్లతో కూడిన రాజకీయ వ్యవస్థ అయిపోయింది. ఇంకా మీరు ఇంత ప్రేమగా ఇక్కడికి వచ్చారు, మీకు మీకు ఎవరికి డబ్బులు ఇచ్చారు? మీరు మీరు ఇష్టంతో వచ్చారు, ఇది సమస్య చెప్పుకోవడానికి వచ్చారు. తనకి మాట రాకపోయిన ప్రేమతో వచ్చాడు తను.
అంటే భావన ఉంది, ఇంకా లోపల థాట్ ఉంది తనకి, చెప్పగలడు, మనసులో భావన ఉంది తనకి, కానీ మాట్లాడలేకపోవచ్చు. ఇది ఎంత డబ్బులు ఇస్తే ఇలా వచ్చి కూర్చుంటాం మనం. అందుకే నేను మీకు నిజంగా నేను ఒక ఇరవై ఐదు సంవత్సరాలను ఎందుకు మాట్లాడుతుంటానంటే ఏదో ఖచ్చితంగా కరెక్ట్ చేయాలి. ఇప్పుడు కానీ నాలాంటి అవగాహన ఉండి, ఇంత ఇంత జనాదరణ ఉండి, ఇంత ప్రేమ ఉండి, చేయగలిగే సత్తా ఉండి, ధైర్యం ఉండి, నేను కూడా ఏదో ఒకటి ఒక ప్రయత్నం చేయకపోతే తప్పు చేసిన వాడిని అవుతానని చెప్పి అందుకని వచ్చాను పాలిటిక్స్కి. నిజంగా అందుకు వచ్చాను. మీరు ఆ రోజున మనం బీఆర్పీ జరుగుతున్నప్పుడు అంబేద్కర్ని ఓడించింది ఎలక్షన్స్లో నిలబడినప్పుడు ఆయన ఎవరి కోసం అయితే పనిచేశారో వాళ్ళే ఓడించారు ఆయన. అది నాకు చాలా బాధ, చాలా ఆశ్చర్యం కలిగిస్తుంది నాకు అది. అలాగే ఎందుకంటే మనుషుల్ని వారి మనసు మీద పెట్టి వాళ్ళకి డబ్బులతోటి మోహం క్రియేట్ చేసి మనల్ని కాకుండా ఒక రోజు ఒక ఐదు రోజులు ఒక రోజులో ఐదు వేలు పడేస్తే ఓట్లు మన మన ఏదో నాకు ఫోటోగ్రాఫ్ చూపించారు, ఇది జై భీమ్ అని రాసి ఇది మేము ఇక్కడ అమ్మ ఈ ఓట్లు ఇంటి ఇంటి ఓట్లు మీకు అమ్ముడవు అని చెప్పి చాలా బలం అనిపించింది. ఆ చేయి తెలంగాణలో, తెలంగాణ రాయలసీమ మహబూబ్ నగర్ అది. అలాంటి విప్లవం ఏదో మీరు చేయకపోతే, ఎందుకంటే సాధికారత ఎంపవర్మెంట్ రావాలి అంటే నాకు ఇష్టం ఏంటంటే, ఇందాక మీరు కాన్షీరామ్ గారి నుంచి మాట్లాడుతుంటే రబ్ లారీ టైర్లని రబ్బర్ తీసి చెప్పులుగా కుట్టించుకుని అంత బాధ్యత, అంత అంత పొదుపు ఆయన దగ్గర ఒక ఉద్యమాన్ని నడపడానికి. అలా నేను కోరుకునేది ఏంటంటే మీరు ఇంతమంది ఇంత యువతుండి మీ అందరూ ఉద్యోగాలు ఇచ్చే స్థాయిలో ఉండాలి. కానీ ఇంకా ఉద్యోగం చేసుకుంటున్నప్పుడు మీరు మాట్లాడుతూ ఉంటే నాకు స్వీపర్ అంటే ఎందుకు మీరు మొహమాట పడాలి, ఎందుకు బాధపడాలి? అది నా ఉద్యోగం, అది నేను నేను గర్వపడాలి. నేను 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 ఊళ్ళు నేను ఇల్లు తుడుస్తున్నాను, పది మందికి సేవ చేస్తాను, అది నాకు ఆరు నాకు నాకు గర్వపడాలి. నేను ఆ స్థాయిలో ఉండాలి. అది నేను అందుకొచ్చి నేను మిమ్మల్ని ఎందుకు కూర్చోబెట్టిన ఇది నేను ఇచ్చే మర్యాద. అది మీరు తక్కువ ఫీల్ అవ్వక్కర్లేదు. మీ బిడ్డలకి కూర్చోవాలి. ఇప్పుడు నా నాకు ఉద్యోగం నైలేని తుడుచుకున్న తప్పేంటి? దాన్ని చిన్నతనంగా చూడాల్సిన అవసరం ఏముంది? అది మన దేశ దౌర్భాగ్యం. దీన్ని మార్చాలంటే మనం చేసే పనికి మనం గౌరవించుకోకపోతే ఇంకోటి గౌరవం. నాకు మందకృష్ణలో మందకృష్ణ గారిలో కూడా నచ్చేది ఏంటంటే, నేను అందరూ ఇందాక చెప్తా ఉన్నారు కదా, నా చింతమనేని ప్రభాకర్ కులం పేరు పెట్టి చేస్తుంటే ఆయన ఇంటి పేరు మందకృష్ణ మాదిగాని పెట్టుకుని నాకు నచ్చింది. నాకు అది. అంటే ఏదైతే నువ్వు ఒక న్యూనత భావం పెట్టావో అది అది నాకు చాలా గొప్ప మూమెంట్, అది చాలా అప్రిషియేట్ చేయదగ్గ మూమెంట్. మిగతా ఎవరెవరికి నాకు అది ఏముంటాయో తెలియదు, కానీ నాకు ఆ పర్టికులర్ ఆస్పెక్ట్ నాకు ఆయన చాలా బాగా నచ్చుతుంది, చాలా గొప్ప. ఎందుకంటే అది అలాగే మీరు మనం ఏ పనులు చేస్తున్నామో మనం తక్కువ ఫీల్ అవ్వక్కర్లేదు. మనం ఎందుకు తక్కువ ఫీల్ అవ్వాలి?
ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.